Kannappa సినిమాలో హీరోయిన్గా Preeti Mukundan అద్భుతంగా నటించింది. నెమలి అనే రాకుమారి పాత్రలో ఆమె అభినయానికి మంచి మార్కులు పడ్డాయి. అయితే ఈ పాత్రకు ముందుగా ఓ స్టార్ హీరోయిన్ చెల్లిని Kannappa టీం సంప్రదించింది. ఆమెతోనే పూజా కార్యక్రమాలు, కొంత భాగం షూటింగ్ కూడా జరిగింది. కానీ Manchu Vishnu డ్రీమ్ ప్రాజెక్ట్ Kannappa సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తోన్న ఈ Devotional Drama శుక్రవారం జూన్ ఇరవై ఏడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి షో నుంచే సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. కలెక్షన్లలోనూ Kannappa సినిమా దుమ్ము దులుపుతోంది. రెండు రోజుల్లోనే ఈ సినిమాకు నలభై ఐదు కోట్లకు పైగా కలెక్షన్లు వచ్చినట్లు తెలుస్తోంది. ఇక ఈరోజు ఆదివారం కావడంతో Kannappa వసూళ్లు మరింత పెరిగే అవకాశముంది. Kannappa సినిమాలో Manchu Vishnu నటన, Prabhas రోల్ బాగా హైలైట్ అయ్యాయంటున్నారు ప్రేక్షకులు. అలాగే ఇదే సినిమాలో Manchu Vishnu జోడీగా నటించిన యంగ్ బ్యూటీ Preeti Mukundan కూడా తన గ్లామర్ నటనతో ప్రేక్షకులను ఫిదా చేసింది. నెమలి అనే రాకుమార్తె పాత్రలో కట్టిపడేసింది. ఇది ప్రీతికి రెండో Telugu Cinema. గతంలో శ్రీ విష్ణు నటించిన ఓన్ భీమ్ బుష్ సినిమాలో హీరోయిన్గా నటించింది ముద్దుగుమ్మ. కాగా Kannappa సినిమాలో మొదటగా హీరోయిన్ పాత్ర కోసం బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కృతి సనన్ చెల్లి Nupur Sanon ని అనుకున్నారు. ఆమెతోనే పూజా కార్యక్రమాలు, ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా ప్రారంభించారు. అయితే ఉన్నట్లుండి కొన్ని కారణాల వల్ల ఆమె ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంది. దీంతో ఆ అవకాశం ప్రీతి ముకుందన్కి దక్కింది. ఈ సినిమాలో రాకుమార్తె నెమలి పాత్రలో ప్రీతి నటన బాగుందంటున్నారు audience. A post shared by Nupur Sanon at Nupur Sanon. బాలీవుడోలో ఇప్పుడిప్పుడే ఎదుగుతోన్న Nupur Sanon తెలుగు ఆడియన్స్ కు కూడా పరిచయమే. రవితేజ సరసన టైగర్ నాగేశ్వరరావు సినిమాతో ఆమె తెలుగు తెరకు పరిచయమైంది అందాల తార. ఇక హిందీలో అక్షయ్ కుమార్ లాంటి స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంటోంది. త్రిశూల చిహ్నం devotion triumphs worldwide. Hashtag Kannappa is not just a film. It's a divine experience. A devotional blockbuster that's uniting hearts across the globe. ప్రవేశ టిక్కెట్లు book now. H T T P S T dot co slash O రెండు ఆరు ఐదు ఉఖో హర్ హర్ మహాదేవ్ త్రిశూల చిహ్నం హర్ ఘర్ మహాదేవ్ నిప్పు హ్యాష్ గుర్తు Kannappa in cinemas hashtag Kannappa movie pic dot Twitter dot com slash సయోస్ J P C P P Kannappa the movie at Kannappa movie June ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.